ముందు మా నాన్న జాతకం చూపెడదాం జాతకం చూపెడతాను ఇది కరెక్ట్గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని ఒప్పుకుంటా లేదంటే వాడి జాతకం నేను చూస్తాను నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతకం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి అప్పుడే చెప్పాను కదరా అరవై ఏటా సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే తప్పుడు అప్పుడే చెప్పాను కదరా అంతేగా వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రుష్ లేకుండా కనీసం జలుబు దబ్బు లేకుండా ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్కుడువా డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి ఎక్కడ పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పనిమిది వెళ్ళి చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడి నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో తగిలేను అలాగే నువ్వు ఎక్కడికే వెళ్ళు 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 అదే బాబు సార్ వెళ్ళు బాబా నాదొచ్చిన చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మను అన్నడుగా అంటాడు కత్తురు కావాలంటే అంటాడు తప్పు అక్కడే కత్తిరేసే నోరు నోరుంటది కాబట్టి కత్తి కావాలంటే కత్రేమండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాన బంగారం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్ల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట ఒక బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు లోపల పంపించు వాళ్ళు నాకు తెలుస్తుంది వెయిట్ అని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగో మీ బాబుని తీసుకోండి వీడు మీ బిడ్డ ఆ కుర్చీ లేకుండా కూర్చో అలాగే బాబా నాకు వచ్చిన డౌట్లో ఎంట్రీ లేవు బాబా నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరి నేను ఏంటో చెప్పేది వెళ్ళు వెళ్ళి బయటకు వెళ్ళు వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా తెలుసులే బాయ్ వెనక ముందు ప్రాబ్లం గురించి నువ్వు వెళ్తావు పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కత్తగా చెప్తాను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగరత్తులు వెలిగించుకొని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే బండి చెప్పండి ఓ మంచిరా చూసి లీజుకి ఇచ్చేయి లీజుకు ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు అబ్బా ఎవరికైనా లీజ్కి ఇవ్వాలా తీస్తా ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు లీజ్ అంటే ఫీజు బీకేస్తానంటాడేమిటి మీరేలండి బాబు నేను ఇవ్వండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్దోడు జ్యోతి నా జాగ్రత్త మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది ఐదేళ్ళైందండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిషుడికి చూపించావా ఆవిణ్ ఎందుకండి జ్యోతిష్యుడికి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండానా అంటే రెస్టే లేదా ఆఫ్కోర్స్ ఆదివారం కూడా రెస్ట్ సార్ అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చెయ్యి నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక చూడు పిల్లలు లేరని వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాళ్ళే సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ అవుట్ అంటే ఇంక నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అగ ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ళ గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలు ఉబ్బి నువ్వు ఢమాలో రావు అదే నీ జాతకం వెళ్ళిపోవు మరి నలుగురు జ్యోతిషులు అలా చెప్పారు ఏంటబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడుంటే అక్కడ కనకవర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతకం నా చిచ్చాను ఉండు ఉండు ఉండరా అసలు నువ్వు ఎవరో ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ అరే నేనుండగా నువ్వు అనాథం ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీడు మన ఇంటికి తీసుకెళ్ళు బావా చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏమిటి అడగరా అడుగు మా అయ్యగారి పెద్ద పాప చో చో సోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాలు పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మ తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచేరు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కలేదు అరే కాదురా దేన్నైనా పంచుకోండు కానీ

వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాలేంటి పూటకి పావు బస్త లేచిపోతుంది ముందు వాణ్ణి బయటికి మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి వీరు వాళ్ళ ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయే పట్టు చీరలు అయిపోతాయే ఫ్రెండ్స్ ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను

పెళ్లి కాక ముందే గిఫ్ట్ నేనే ఫస్ట్ సారీ అల్లుడు గారు సారీ అల్లుడు గారు అర్థం చేయలేదు లోపల ఉన్న మందు చేస్తున్నా ఎందుకు చేస్తున్నావు రాయిలా పెద్దబాబు

వాడు తాగి నా మీద పడ్డాడు అంతేకాని మీ నమ్మకాలతో దీన్ని ముడి పెట్టకండి ముందు గురికెళ్ళా అయ్యా ఇప్పటికైనా నన్ను లేలో అనిపిస్తుంది ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి జాతకం చెప్తాను కడతారండి అన్ని దోశకెళ్లిపోతాను కట్టేయోచు దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనుంది పోతా అక్కడ ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది గురించి అత్త వంద చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అది నేను పెళ్లికి పెట్టిన ఉన్నావురా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటుంది అమ్మో రేగిరా వేస్ట్ ఏ కదా అబ్బా వీడున్న చోట కనక వర్షం ఇదేనా నా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే కాశీర్ ఇంటికి ఓసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు కట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూసాను ఇదిగో ఈ దొరికాడు తద్వారా నాకు ఈ దొరికినా నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హాట్ గా ఉన్నావు ఆడ చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడు ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొత్తానే సారీ అర్జున అర్జున అర్జున్ ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జున నేను అర్జున అంత గట్టిగా పిలిచినా రాలేదు అది అర్జునా అని పిలవగా సై అని వచ్చేసామంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బాబా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం అర్జెంట్ గా రమ్మన్నారు నువ్వు యోత్ర మీ స్ట్రెంగ్త్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తున్నాడు ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నాం అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి వెయ్యరా అయ్యో రాంగ్ గా తిప్పుతున్నావు రా ఇలా తిప్పు నువ్వు నువ్వు తెరవమన్నది మూతనా అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బా ఏం జరగలేదు ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది ఆన నడుపుతో ఈ వాల్ట్ పేపర్ అయ్యా బాబు ర టి తీసురా అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమట నుదిటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ళ తర్వాత వీధి కుక్కల వంగర మహోషం తిరుతావరా ఆ తర్వాత అదే అలవాటైపోతుందమ్మా పొద్దున్న ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతను ఎవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కర్ వాడవడు ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ అయ్యేవయ్యా సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు మిల్కా మిల్కా సింగ్ తెలియకుండా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం మీరు ఆవిడ కిప్ చేస్తుంది వాడే వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళ గురించి చెప్పాడు సుందరి సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళం సంగతి ఏంటి నా పెళ్ళవా నా పెళ్ళానికి నిప్పు నిప్పు ఆ నిప్పును అర్జున్ గారు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు చంద్రముఖి సినిమా ఏమే ఇక్కడ ఉన్నావా అలా రాడెవడో ఫిఫ్టీ ప్లస్ చేసి ట్వంటీ చేసుకోమన్నాడని నువ్వు సెకండ్ సెటప్ పెడతావా ఏంటి ఆ లుక్ ఏంటి ఆ లుక్ ఏంటి నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావా లేదా నువ్వు అర్జున్ తో కలిసి చంద్రముఖి సినిమాకి వెళ్ళావని టీ కొట్టు దగ్గర కథల కథల కింద చెప్పుకుంటున్నారు నువ్వు అర్జున్ కి నాకు అక్రమ సంబంధం అంటగడితే ఉయ్యాల ముందుకొస్తుంది నేను అతన్ని తమ్ముళ్లా చూసుకున్నాను అతను నన్ను అలాగే అభిమానించాడు ఈ మాత్రం అర్థం చేసుకోలేని నువ్వు ఒక మనిషి ఇబ్బడ ఇవాళ నిన్ను నా వెనకే ఉన్నావా జానకి ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయినాయి జానకి ఈ నుంచి నా జీవితంలో నేను అనుమానించను నువ్వు ఊపుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నువ్వు ఊపుతూ ఉండు నేను ఊపుతూ ఉంటా నేను వదిలిపెట్టి నేను ఉండలేనమ్మమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావో నేను అక్కడికే వస్తున్నా ఏమయ ఏమైంది ఇందకు నేలలో దుకాణం వెళ్ళానా అందులో ఐదు తున్నలు కనిపించాయి సున్నా వెనక్కి వస్తే ఒక లారీ వెళ్ళింది ఐదు తున్న ఏంటి నాకే సున్నా సున్నా వేస్తున్నావా లారీలోనూ నీటిలోనూ సున్నా నీకేమైనా పిచ్చా ఫోన్లో కూడా ఐదు నీకే వచ్చాయి అర్జున్ ఆ ఏం చేస్తున్నావు భయపడుతున్నావు మాట్లాడితే రామకృష్ణ మఠం పక్కన శ్రీ విద్యానికేతన్ స్కూల్ హోర్డింగ్ ఉంది దాని ఎదురుగా ఉన్న అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఎయిత్ రా రావరో నీకు తెలుస్తుంది